ABHAYA NEWS కు స్వాగతం. ముఖ్యాంశాలు. శ్రీవారి సేవా టికెట్లు విడుదల తేదీలివే. తేదీలు ప్రకటించిన ttd. ప్రజా సమస్యల పరిష్కారానికి ఇవి చక్కని వేదికలు. Thamballapalle T D P incharge Jayachandra Reddy స్పష్టం. కంపెనీల్లో డెవోప్స్ కీలకం. ఇంజనీరింగ్ యువతకు ఇది అత్యంత ముఖ్యం. శ్రీసాయిలో స్టూడెంట్స్ క్లబ్స్ ఏర్పాటు. ఈ క్లబ్లు కెరీర్ బిల్డప్కు దోహదం. b.kothakota mandala meet కు తెలుగు తమ్ముళ్ల సెగ, కోరం లేక వాయిదా. నియోజకవర్గంలో కొనసాగుతున్న వాయిదాల పరంపర. రెండు వేల ఇరవై ఐదు మార్చి నెలకు సంబంధించి తిరుమల శ్రీవారి వివిధ సేవా టికెట్లను ttd విడుదల చేసింది. శ్రీవారి ఆర్జిత సేవా టికెట్లకు సంబంధించిన సుప్రభాతం, తోమాల సేవ, అర్చన, అష్టదళ పాదపద్మారాధన సేవల మార్చి నెల కోటాను డిసెంబరు పద్దెనిమిదిన ఉదయం పది గంటలకు ttd ఆన్లైన్లో విడుదల చేసింది. ఈ సేవా టికెట్ల రిజిస్ట్రేషన్ కోసం డిసెంబరు పద్దెనిమిది నుంచి ఇరవయో తేదీ ఉదయం పది గంటల వరకు ఆన్లైన్లో నమోదు చేసుకోవచ్చు. ఈ టికెట్లు పొందినవారు డిసెంబరు ఇరవై నుంచి ఇరవై రెండో తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటలలోపు డబ్బు చెల్లించిన వారికి లక్కీడిప్లో టికెట్లు మంజూరవుతాయి. కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్రదీపాలంకార సేవా టికెట్లను డిసెంబరు ఇరవై ఒకటైన ఉదయం పది గంటలకు, వర్చువల్ సేవలు, వాటి దర్శన స్లాట్లకు సంబంధించి డిసెంబరు ఇరవై ఒకటిన మధ్యాహ్నం మూడు గంటలకు ttd ఆన్లైన్లో విడుదల చేయనుంది. అంగప్రదక్షిణం టోకెన్ల కోటాను డిసెంబరు ఇరవై మూడున ఉదయం పది గంటలకు, శ్రీవాణి ట్రస్టు టికెట్లను అదే రోజు ఉదయం పదకొండు గంటలకు విడుదల చేస్తారు. వయోవృద్ధులు, దివ్యాంగులు, దీర్ఘకాలిక వ్యాధులున్నవారు తిరుమల శ్రీవారిని దర్శించుకునేందుకు వీలుగా మార్చి నెల ఉచిత ప్రత్యేక దర్శనం టోకెన్ల కోటాను డిసెంబరు ఇరవై మూడున మధ్యాహ్నం మూడు గంటలకు, ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్ల కోటాను డిసెంబరు ఇరవై నాలుగున ఉదయం పది గంటలకు విడుదల చేయనుండగా గదుల కోటాను డిసెంబరు ఇరవై నాలుగున మధ్యాహ్నం మూడు గంటలకు విడుదల చేస్తారు. శ్రీవారి భక్తులు స్వామివారి వెబ్సైట్ ద్వారా టికెట్లను బుక్ చేసుకోవాలని ttd సూచించింది.
అన్నమయ్య జిల్లా thamballapalle నియోజకవర్గ తెలుగు తమ్ముళ్లలో ఆగ్రహం చల్లారలేదు. గత ఐదేళ్ల ycp పాలనలో తీవ్ర ఇబ్బందులు పడ్డ తమ్ముళ్లు ఇప్పుడు ఆ నాయకులను నిలదీసేందుకు యత్నిస్తూనే ఉన్నారు. ఇందుకు నియోజకవర్గంలోని మండల సర్వసభ్య సమావేశాలను లక్ష్యంగా చేసుకున్నారు. ఆనాడు ఇబ్బందులకు గురిచేసిన ఎంపీపీలు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచ్లు ఇప్పుడు బయట కనిపించలేదు. అయితే మండల సర్వసభ్య సమావేశానికి వస్తే అక్కడైనా ఆనాటి వారి అరాచకాలను నిలదీయాలనుకున్నారు. ఇందులో భాగంగానే గురువారం b.kothakota మండల సర్వసభ్య సమావేశం జరగాల్సి ఉండగా tdp శ్రేణులు పెద్ద ఎత్తున ఎంపీడీఓ కార్యాలయం వద్దకు చేరుకున్నారు. ఈ విషయం తెలుసుకున్న ycp నాయకులెవరూ సమావేశానికి హాజరు కాలేదు. దీంతో కోరం లేనందున ఎంపీడీఓ శంకరయ్య సమావేశాన్ని వాయిదా వేశారు.
అధికారులకు అందరికి కూడా, పత్రికా పాత్రికేయులకు అందరికి కూడా నమస్కారం. మనం ఈరోజు సర్వసభ సమావేశం జరగాల్సి ఉన్నది. పంతొమ్మిది పన్నెండు ఇరవై నాలుగు తేదీ గురువారం ఉదయం పదకొండు గంటలకు మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు శ్రీమతి లక్ష్మీ నరసింహ గారి అధ్యక్షతన b.kothakota మండల ప్రజా పరిషత్ సమావేశ మందిరం నందు జరగవలసిన సర్వసభ సమావేశం గౌరవ మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు మరియు ఎంపీటీసీలు హాజరు కాకపోవడం వలన మరి కోరం లేనందువలన వాయిదా వేయడమైనది. తదుపరి తేదీని తెలియపరచబడును.
తొలుత kurabalakota మండలంలో మొదలైన ఈ తిరుగుబాటు ఇప్పుడు నియోజకవర్గం మొత్తం పాకింది. ఇప్పటికే అన్ని మండలాల్లోనూ ఒకటి రెండు సార్లు సర్వసభ్య సమావేశాలు వాయిదా పడటం తెలిసిందే. తాజా పరిణామాలతో మున్ముందు ఎలా ఉండబోతుందోనన్న సందేహాలు అన్ని వర్గాల్లోనూ వెల్లువెత్తుతున్నాయి. ప్రజా సమస్యల పరిష్కారానికి revenue sadassulu చక్కని వేదికలుగా నిలుస్తాయని thamballapalle tdp ఇన్ఛార్జ్ jayachandra reddy స్పష్టం చేశారు. నియోజకవర్గంలోని kurabalakota మండలం ఎర్రబల్లి గ్రామంలో గురువారం రెవెన్యూ సదస్సు జరిగింది. ఈ సదస్సుకు jayachandra reddy ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ycp హయాంలో లెక్కలేనన్ని భూ అక్రమాలు జరిగాయన్నారు. ఆనాటి అవినీతి పాలకులకు పరాకాష్ఠగా నిలిచిన అక్రమాల నిగ్గు తేల్చి ఎవరి భూములను వారికే హక్కు కల్పించే సంకల్పంతో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం revenue sadassulu ఏర్పాటు చేసిందన్నారు. రెవెన్యూ సదస్సులను కేవలం రెవెన్యూ సమస్యలకు మాత్రమే పరిమితం చేయకుండా అన్ని రకాల సమస్యలను పరిష్కరించేలా ప్రభుత్వం చర్యలు తీసుకుందన్నారు. ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
మనకే తెలియకుండా మనకే తెలియకుండా వేరే వేరే పేర్ల మీద వెళ్ళిపోయింది. ఇవన్నీ గమనించే నేను చాలాసార్లు మీకు చెప్పడం జరిగింది. బయట వ్యక్తులు ఎప్పుడైతే మన నియోజకవర్గానికి వచ్చినారో అప్పుడే మన దోపిడీ మొదలైంది. ముందుగా చిన్న చిన్నగా ఊర్లోకి వచ్చినారు. వాళ్ళ అవసరం కోసం కలిసిమెలిసి ఉండే పల్లెల్లో అన్నిట్లోన గొడవలు మొదలుపెట్టినారు. అన్నదమ్ముల మీద బావబామర్దులు విడదీసి ఈ కులము ఆ కులము అని ఏమి కావాలో ఎన్ని చేయాలో వాడు బ్రిటిష్ వాడి కంటే ఎక్కువగా ఈ కుట్రలు ప్రేరేపించి ఈరోజు ప్రతి పల్లెల్లోన ఏ నలుగురు కూర్చునే మాట్లాడుకునే పరిస్థితి లేకుండా చేసినారు. అన్యోన్యంగా ఉండే పల్లెలన్నీ ఈరోజు కక్షలతోన గలాట్లతోన నిండిపోయి చాలామంది పాత వాళ్ళందరూ జీర్ణించుకోలేని పరిస్థితికి వచ్చింది. ముఖ్యంగా thamballapalle నియోజకవర్గంలో ఈ పెద్దిరెడ్డి ఫ్యామిలీ ముప్పై ఏడు వేల ఎకరాలు మన దాంట్లో ముప్పై ఏడు వేల ఎకరాలు కబ్జాకు గురైంది గవర్నమెంట్ భూమి. మొత్తం మన రెవెన్యూ రికార్డుల ప్రకారం డెబ్బై వేల పైచిలకు మనకు గవర్నమెంట్ భూమి ఉంటే ఈ గవర్నమెంట్ భూమిని పరిశ్రమల వైపు మళ్ళించి పరిశ్రమలు తీసుకురావాలని మాలాంటి వాళ్ళు రాజకీయాల్లోకి వస్తే కరెక్ట్గా అన్ని చూస్తే గవర్నమెంట్ భూమి ఈరోజు ముప్పై ఏడు వేల ఎకరాలు మన దగ్గర నుంచి వెళ్ళిపోయింది. ఆ ముప్పై ఏడు వేల ఎకరాలను ఈ ఆఫీసర్లను ఆరు నెలలుగా వాళ్ళకి కావాల్సిన వాళ్ళు కష్టపడి పంతొమ్మిది వేల ఎకరాలు అయితే వెనక్కి తీయగలిగినారు. ఇంకా పద్దెనిమిది వేల ఎకరాలు ఈ revenue sadassulu ద్వారా బయటపడాలి. నిజంగా అది మన వాళ్ళకుందా బయట అనుకుందా? బయట అనుకుంటే ఎవడు వాడు, మనూరోడా బయటోడా? ఇవన్నీ తేల్చాల్సిన బాధ్యత గ్రామస్తులుగా మీకు, మా నాయకులకు, కార్యకర్తలకు దీన్ని సొంత పనిగా పెట్టుకొని భూ సమస్యలు అన్నిటినీ ఏ చిన్న సమస్య ఉన్నా వాళ్ళ దృష్టికి తీసుకొచ్చి రిసిప్ట్ తీసుకోండి. ముఖ్యమంత్రి గారు మనలాగా చిన్న ఫ్యామిలీ నుంచి, చిన్న కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి కాబట్టి ఆయన ఎంతో దూరదృష్టితో ఆలోచించి ఈరోజు మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఈ revenue sadassulu ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను.
అంటే గ్రీవెన్స్ లో నమోదు చేయడం అంటే అవి మన గ్రామంలో ఇక్కడ నమోదు చేస్తే అది ముఖ్యమంత్రి వరకు తెలుస్తుంది అనమాట. ఆ రైతు పేరేమి, ఆ రైతు సమస్య ఏమి అనే విషయాన్ని గ్రామం నుంచి ముఖ్యమంత్రి వరకు తెలుస్తుంది. మరి దాని యొక్క స్టేటస్ కూడా, అంటే మీ సమస్య ఇచ్చిన తర్వాత దానికి పరిష్కారం జరిగిందా లేదా, పరిష్కారం జరిగితే సరే. revenue sadassulu ఏర్పాటు చేయడం, ఈ revenue sadassulu ద్వారా మన సమస్యలు మనము పరిష్కరించుకోవడానికి అవకాశం ఏర్పడము చాలా సంతోషదాయకం.
కార్యక్రమంలో ప్రత్యేకాధికారి భరత్, తహసీల్దారు Tapaswini, M P D O Gangaiah, Mallikarjuna Naidu, convener Y G Surendra, ఇతర అధికారులు, నాయకులు పాల్గొన్నారు. annamayya జిల్లా rayachoty లోని sri sai engineering కళాశాలలో గురువారం Google developers students club, English communication skills club, technical skills క్లబ్లను ఏర్పాటు చేశారు. ఈ క్లబ్బుల ఏర్పాటుతో పాటు వాటి ఆవశ్యకతపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీ సాయి విద్యాసంస్థల assistant director doctor M Sudhakar Reddy మాట్లాడుతూ ప్రపంచంలోని ప్రతి రంగం గ్లోబలైజేషన్ వైపు అడుగులు వేస్తోందన్నారు. అందువల్ల టెక్నికల్ విద్యార్థులు గూగుల్ డెవలపర్స్ స్టూడెంట్స్ క్లబ్లో సభ్యునిగా చేరి వివిధ వేదికల్లో నైపుణ్యం పెంచుకోవాలన్నారు. ఈ Google develop for students club నూట పది దేశాల్లోని వివిధ యూనివర్సిటీల్లో స్థాపించబడి machine learning, Android, Google cloud వంటి అంశాలపై అవగాహన కల్పిస్తోందన్నారు. ఈ కార్యక్రమంలో English communication club coordinator T Ashok, technical skill club coordinator Radhakrishna, Google development club incharge Atiq, కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ వి బాలాజీ, వివిధ విభాగాధిపతులు, అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు. mits ఇంజనీరింగ్ కళాశాల సిఎస్ఈ డేటా సైన్స్ విభాగం ఆధ్వర్యంలో డెవోప్స్ ఎసెన్షియల్స్ విత్ టూల్స్ అనే అంశంపై మూడు రోజుల హ్యాండ్స్ ఆన్ వర్కుషాప్ను గురువారం ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బెంగళూరుకు చెందిన L and T head K Abhijit Saralaya, DevOps senior associate M Vijayashanti పాల్గొన్నారు. ఈ సందర్భంగా అభిజిత్ మాట్లాడుతూ డెవోప్స్ ఎసెన్షియల్స్ విత్ టూల్స్, ఏఐతో దాని ఏకీకరణపై తన విస్తృతమైన పరిశ్రమ పరిజ్ఞానాన్ని పంచుకున్నారు. ఈనాడు వేగవంతమైన సాంకేతికతతో నడిచే కంపెనీలు సాఫ్ట్వేర్ సేవలను వేగంగా, సమర్థవంతంగా అందించడానికి నిరంతరం ఒత్తిడికి గురవుతున్నట్లు తెలిపారు. డెవోప్స్ ప్రాధాన్యతను వివరిస్తూ విద్యార్థులు దీనిపై అవగాహన పెంచుకోవాలన్నారు. కార్యక్రమంలో వైస్ ప్రిన్సిపల్ డాక్టర్ రామనాథన్, విభాగాధిపతి doctor Kusuma, assistant professor T Shweta, విద్యార్థులు పాల్గొన్నారు. ABHAYA NEWS ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇవి ఈనాటి వార్తలు. రేపటి వార్తలతో మళ్లీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.